నేను స్టోన్లు కలెక్షన్ చేస్తూ ఉంటాను నాకు స్టోన్లు అంటే చాలా ఇష్టం స్టోన్లలో అన్ని నవగ్రహాల ప్రతిమలు నవగ్రహాలకు సంబంధించింది మన మంచి చెడులు పోగొట్టడానికి మన గ్రహాలు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం అన్నట్టుగా గ్రహాలకు నవగ్రహాలే సాక్ష్యం నవగ్రహాలు అంటే నవ నవ రాళ్ళు అంటే తొమ్మిది రకాల కలర్కి సంబంధించిన నవగ్రహాల సంబంధించిన రాళ్ళు ఆ రాళ్ళల్లో నేను కలెక్షన్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటా నాకు ఇష్టము నేను చేసుకొని అందులో ఏముంటాయి స్టోన్లు అనేది నేను బాగా పరిశీలిస్తుంటాను ఒకరోజు నాకు ఇది దివ్యమైన ఎంతో మహిమ గల ఎంతో శక్తివంతమైన ఈ స్టోన్ సాదా సీదాగా మీకు కనిపిస్తుంది కానీ దీనిలో మీరు పరిశీలిస్తే ఎన్ని రకాల దేవతా దేవుళ్ళు దర్శనాలు ఇస్తారో మీకు తెలియదు ఇది నేనే ఒకసారి చూడగానే స్టోన్ షాక్ అయినాను నేను వెళ్తూ ఉంటే నాకు ఎదురుపడ్డది కాకపోతే నేను అంత పట్టించుకోలే మళ్ళీ నేను కొంచెం దూర్లకి వెళ్ళి మళ్ళీ ఈ స్టోన్ని నేను కలెక్షన్ చేసుకున్నా ఈ స్టోన్లో ఎన్ని దేవుళ్ళ దర్శనాలు అంటే నా జన్మ ధన్యమైపోయింది అనుకుంటాను సూక్ష్మంలో మోక్షము అనేది నిజమే అది ఎందుకంటే సూక్ష్మం అనేది కనపడింది మోక్షం అనేది దర్శనం దొరికినాక మోక్షంని పొందేదాన్ని అంటారు దర్శనం అంటే మన కళ్ళకు దర్శించేటి ప్రతి దేవుళ్ళకి సంబంధించిన మహిమలు మన కళ్ళ నేత్రాలతోనే దర్శనమై మనకు మనశ్శాంతి ప్రశాంతత కలిగి ఆ జన్మలో ధన్యము అన్నట్టుగా కనిపిస్తుంది ఇది దీంట్లో చూసేటి మీరు ప్రతి ఒక్కటి ఈ నవగ్రహ స్టోన్లలో ఇది ఒక డైమండ్ అనమాట ఇది ఎన్నో ఎన్నో కోట్లకు విలువైన వజ్రము తేల్చుకున్నాను ఇది ఎన్ని కోట్లు పెట్టినా ఇట్లాంటి స్టోన్ అనేది దొరకదు డైమండ్లు అన్ని రకాల స్టోన్లు అన్ని రకాలు దొరుకుతాయి ఇది స్వయంభూ దర్శనం సంబంధించిన మొత్తము దీంట్లో దేవతా దేవుళ్ళు కొలువై ఉన్నారు యొక్క స్టోన్లో చూస్తే మీకు ఈ విధంగా ఉంటుంది దీంట్లో గుండాల దర్శనాలు తర్వాత గణపతి దర్శనము నంది దర్శనము గణపతి విఘ్నేశ్వర్ దర్శనము దేవుడు కాడ ఉండే మనం గుండాలు కదా గుండాల దర్శనము కేదార్నాథ్ దర్శనము మోక్షము కేదార్నాథ్ దర్శనము మనం కేదార్నాథ్ దర్శనం కోసం మనము ఎంత తప్పించిపోతామో అట్లాంటి కేదార్నాథ్ దర్శనము ఈ నవగ్రహాల ఈ స్టోన్లో క్లుప్తంగా ఉన్నది నేను అసలుకి ఇవి కనపడదు కానీ దీన్ని మీకు చూపిస్తాను లైట్ వెలుగులో మొత్తం ఇలా ఏమేమి అన్నీ బయటపడతాయి ఇది ఎవరైతే చూస్తారో వెంటనే షేర్ చేయండి ఆ పుణ్యం మీకు వస్తుంది ఇది ఎంతమంది నేత్రాలతో దర్శిస్తే అంత మంచి మనకు మనం అనుకున్న సంకల్పం చెప్పుకోండి తప్పక అయిపోతుంది ఇది నా ఒక్కదానికి ఎందుకు పరిమితము అనేది మీ అందరికీ నేను షేర్ చేస్తున్నాను ఎందుకంటే నా ఛానల్లో ప్రతి ఒక్కటి నా చూసే మొత్తం నా ఫ్రెండ్స్ అందరికీ మంచి కావాలని నేను షేర్ చేస్తూ ఉంటాను ఇది ఇది మీరు నేను ప్రతి ఒక్కటి మీకు ఖచ్చితంగా ఈయన దర్శనం చూపిస్తాను చూడండి చూసిన తర్వాత మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో మీరు ఏ దేవుడు నచ్చితే ఆ దేవుడు కామెంట్ పెట్టండి అప్పుడు మీకు మంచి జరుగుతుందని నేను అనుకొని సంకల్పించుకుంటున్నాను నేను చూపించే విధానంలో ఇంకా మీకు ఎన్ని దేవుళ్ళు దర్శనం ఇచ్చింది కూడా కామెంట్ చేయండి ఇది ఒక పిడికడే ఉన్నది ఈ పిడికడలో మొత్తము మన దేవుళ్ళ దర్శనాలు గోపురాలు శ్రీచక్రం ప్రతిదీ కనిపిస్తుంది ఓం నమ శివాయ నమ ఇది ఎంతో మహత్తరమైన స్టోను నాకు నా దగ్గరకు వచ్చింది నేను ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నాను మీ అందరూ కూడా ఈ దర్శన అదృష్టాన్ని పంచుదామని కోరుకుంటు ఒకసారి స్టోన్ మొత్తము చుట్టూ పరిశీలిస్తాం జూమ్ చేసి చూపిస్తున్న చూడండి కేదార్నాథ్ దర్శనం ఓం నమ శివాయ నమ మీకు స్పష్టంగా చూడండి కేదార్నాథ్ కొండ నామాలు చూడండి చక్రము శ్రీచక్రము డైమండ్ షేపు చూడండి ఇది కేదార్నాథ్ చూడండి నామాలు చూడండి ఎన్నున్నాయి రెండు నామాలు అన్ని నామాలే అడ్డనామాలు చూడండి శ్రీ చక్రం ఇక్కడ చూడండి ఎన్ని నామాలతో ఉంది శ్రీచక్రం ఇది డైమండ్ మొత్తం డైమండ్లో శ్రీచక్రం చక్రం ఈ నీళ్ళు వచ్చేసి ఇక్కడ గుండంలోకి వెళ్తాయి అన్నమాట ఇది ఇది చాలా బాగా మంచి దర్శనం చేసుకోండి మనకు రాళ్ళలోనే ఉంది చూడండి ఎంత మహత్తరమైనది సూక్ష్మంగా మోక్షం అన్నట్టుగా నమస్కే నమ సర్వేశ్వర చూడండి శ్రీచక్రము ఇట్లా గుర్తింపు శ్రీచక్రం అంట చూడండి చూడండి శ్రీచక్రం ఎంత ఇది అమ్మవారు కేదార్నాథ్ కలిసి పైన శివుడు కింద అమ్మవారు చూడండి ఇట్లానే వెళ్ళి కూతున్నాయి చూడండి గంగమ్మ ఇట్లానే గుండంలో పడుతుంది గుండంలో ఇది చూడండి ఇది నందీశ్వరుడు ఎద్దరు ఈసారి మంచి దర్శనం అంటే ఇక్కడ చూడండి చూడండి నంది నంది అనేది ఈ ముక్కు నంది పైన నంది చూడండి శివలింగం ఉంది నంది పైన కన్ను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నంది కాపల చెవులు ముఖం నందితో పాటు దీంట్లో వేరే కూడా కనిపిస్తుంది మీరు కామెంట్ చేయడానికి కనిపిస్తుంది దీని ఇలా తిప్పితే విఘ్నేయరాజుడు కనిపిస్తుంది విఘ్నేశ్వరుడు ఇట్లా తింటే విఘ్నేశ్వరుడు చూడండి విఘ్నరాజుడు చూడండి తుండము కన్ను చెవులు దంతము విఘ్నేశ్వరుడు ఇట్లా చూస్తే అగ్నిపర్వతంలా కనిపిస్తుంది అగ్నిపర్వతం అగ్నిపర్వతం చూడండి అగ్ని మొత్తం ఇక వస్తున్నట్టుగా ఎన్ని సర్కల్ వస్తున్నాయి చూడండి కలర్ లేహర్ లేహర్లుగా లేదా పోతున్నట్టుగా ఇంకా వేరుగా మీకు ఏమైనా అనిపిస్తే చెప్పండి ఏం దర్శనం అనేది దీంట్లో కూడా మనకు ఉండాలనిపిస్తుంది కేదార్నాథ్ చూడండి అన్ని నామాలే అన్ని నామాలే చూడండి అన్ని నామాలే చూడండి ఎన్ని నామాలు సర్వదేవతల నామాలు అది కనిపిస్తుంది చూడండి తరుడ వాహనం తరుడదనిపిస్తుంది గరుడ చూడండి గరుడ విష్ణు వాహనం ఇంట్లో హంస కనిపిస్తుంది చూడండి హంస చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి హంస హంస కన్నం అది చూడండి ఇది నాగం పాము చుట్టుకున్నట్టు ఉంది ఇక్కడ నాగది చూడండి ఇక్కడ ఒక చుట్టుకున్న నాగు మూడు పలు పొడగల తలలాగా ఉంది ఇక్కడ చెయ్యి ఈ నాగం పాముని పట్టుకున్నట్టుగా కనిపిస్తుంది చూడండి ఎవరో ఉన్నట్టుగా ఎంత అద్భుతమైన గ్రహం ఇది నవగ్రహము ఇది డైమాండ్లో ఇన్ని రకాల పొరిగి ఉన్నాయి మీకు ఏం కనిపిస్తుంది ఇక్కడ మీకు చూడండి ఏం కనిపిస్తుంది చూడండి నంది నంది కనిపిస్తున్నాడు కదా చూడండి కన్ను చూడండి కన్నుతో ఎంత బాగుంది నంది నంది గుర్రము నంది సగం రూపంలో గుర్రము తర్వాత గుర్రం కనిపిస్తుంది చూడండి ముక్కు అమ్మవారి కుటుంబం ఉందా కనిపిస్తుంది అంటే మనము ఎన్నో జన్మలు పుణ్యం అనుకోవాలి కైలాసగిరి అంతా ఇందులో చూస్తున్నాం మనం చూడండి ఏ టైం అని ఉంటుంది మనకు కైలాసగిరి మొత్తం చూడండి ఎట్లా పోతుంది చూడండి రామచిలక రూపం గరు వంతు గరుడవంపెన పైన ఉన్నారు అన్నట్టుగా చూడండి రెండు కండ్లు ఇక్కడ కేదార్నాథ్కి మూడు రెండు కండ్లు నంది ఉంటుండూ మళ్ళీ గరుడ వాహనం చూడండి గరుడ పక్షులగా చూడండి ఇట్లా అని గొంతు కరగడము రిక్కల మీద ఉ కూర్చోబెట్టుకున్నట్టు ఉంది మళ్ళీ కన్ను ఎట్లుండీ ఇక్కడ ఏదన్నా గుట్ట చూడండి ఇంత బాగానే మెరిసిపోతున్నాయి అసలు ఏంటి విచిత్రం అనిపిస్తుంది నాకైతే చూడండి ఇది కొలను లాగుంది ఇది గృహ లాగుంది చూడండి గుహ ఆ గుహ పైన ఇదేంటి చూడండి ఎట్లాంటి రెండు కండ్లు ఉన్నాయి ఇది ఏ బరిది వాహనమో తెలియదు చూడండి జుట్లు ఉన్నాయి కళ్ళతో చూస్తున్నట్టుంది ఇది మత్స్య రూ మచ్చ అంటే చేపలాగా కనిపిస్తుంది ఈ గృహంలో మరిసిపోతుంది మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న సర్కిల్ చూడండి ఏదో లోపల రాజమహల్ లాంటి సర్కిల్ ఉంది చూడండి ఇట్లా చూస్తే కనిపిస్తుంది మీకు ఇట్లా చూస్తే వేరే ఉంది అట్లా చూస్తే చూడండి రాజమహల్ సర్కిల్ దానిపైన గరుడు కరుడు ఉన్నట్టుగా అంటే గ్రద్ద చూడండి చుక్కతోని తనతోని కూర్చున్నట్టుగా ఉంది చూడండి హంస శంకు చూడండి శంకు శంకు రూపం చూడండి ఇట్ల శంఖు ఇక్కడ చూడండి ఎట్లా అనిపిస్తుందో శంఖు ఇది నాగపామ తల చిన్న నాగం పాం పిల్లు ఉంటాయి చూడండి ఆ తల లాంటిది నాగేంద్రుడు ఇది ఎట్టిందనుకుంటారు మన చూడండి నాగేంద్రుడు ఇది మన కేదార్నాథ్ వెనక సైడ్ ఇది ఉంటేనేమో ఇది ఒక గుండం చూడండి ఇది ఒక సర్కిల్ ఎన్ని ఎన్ని దర్శనాలు చూడండి మనం వెతుక్కుంటే ఇంకా కనిపిస్తుంది ఇంకా ఒక గుండం ఉంది అక్కడ ఒక గుండం చూసారా తాబీలు లాగుంది ఇక్కడ ఫేస్ మరకటం చూడండి మరకటం ఇది నూరు కన్ను చూడండి మరకటం లేదు మరకటం అంటే తాబేలు పైన కేదార్నాథ్ కనిపిస్తుంది చూడండి ఈ సరుకులు వచ్చేసి అమ్మవారిది శ్రీచక్రం కేదార్నాథ్ కొండ దాని కింద తాబేలు గుహం చూడండి నూరు తెలుసుకున్న తాబేలు తల మీద తాబేలు ఉన్నట్టుగా ఎన్ని ఎన్ని చూడండి తాబేలు దానిపైన కేదార్నాథ్ అమ్మవారు శ్రీచక్రము డైమనులో పొదిగి ఉండే శ్రీచక్రము కిదమ్మకుండ రెండు కలిపి ఉన్నాయి ఇందులో కొండ తాబేలు పైన ఉంది చూడండి తావేలు చెవులా ఉన్నాయి తాబేలుకి దగ్గర హంస ముఖం ఉంది హంస హంస మీద చూడండి చిన్న గోపురం గోపురం దారి గుండం ఎన్ని చెప్పినా కానీ ఇంత తక్కువ అనిపిస్తున్నాయి చూడండి సర్కిల్ లెటర్ ఉంది ఇది ఒక ప్రశాంతమైన వాతావరణంలో మిడ్లలాగానే లెహర్ లెహర్లాగా చూడండి దిగడానికి చూడదంతా ఇది ఇదిగానికి మెట్లు నక్ష చూడండి ఎంత భాగంగా మళ్ళీ దానిపైన ఒక జింక పిల్ల చూస్తున్నట్టుంది ఉంది ఇది చూడండి ఇది ఏంటి మొసలి పైన జింక పిల్ల కూర్చున్నట్టుంది ఉంది ఇది మొసలి ఇక్కడ వద్దు ఉంది స్వరూపం విఘ్నరాజుది కళ్ళు మొక్కని మళ్ళీ ఇవన్నీ సర్కిల్ పోవడానికి ఆహా ఏమి నా అదృష్టమండి మీకు కూడా చూపిస్తున్నాను దీంట్లో చూడండి రెండు పక్షుల్లాగా ఉన్నాయి ఇదొక చిన్న గుట్టలాగా ఉంది చూడండి ఇది లా ఉంది గుట్ట లాగా ఉంది మొత్తానికి ఎన్ని దేవుళ్ళ దర్శనాలు దీంట్లో గుడ్ల గూబ్బ కనిపిస్తుంది చూడండి గుడ్ల గుప్ప మహాలక్ష్మి వాహనం గుడ్ల గూప కూడా అనిపిస్తుంది ఇట్లాంటి మహత్తరమైన స్టోను మీకు ఎక్కడన్నా దొరుకుతుందా అది ఎన్మ జన్మల నా సుకృతం అనుకోవాలి ఈ గుండంలో ఇది లోపల పోవడానికి గృహ గుహలో చిన్న తుచడానికి చూడండి సీట్ వచ్చిన కూర్చునే పీట ఇది గుండం చూడండి గుండము ప్లస్ ఇది గృహలా ఉంది చూడండి నేను చేయబడతాను నేను గుండం పైన లైట్ రావడం చూడండి లోపకి పోతున్నట్టుగా ఇక్కడ ఏం లేదు ఇది వేరే స్టోను ఇది గుహ చూడండి ఇది నంది ముఖము ఆవు ముఖం కనిపిస్తుంది పడుకున్నట్టుగా ఇక కన్ను ఎంత చూసినా అందరికీ చెప్పాలా ఇంకెంతో చెప్పాలన్నట్టుగా ఎట్టు తిప్పినా ఒక్క రకమైన కనిపిస్తుంది నేను ఎన్ని చెప్పినా నాకే తెలియదు తర్వాత వీడియోలో చూసి నేను ఇంకా వినాలి అంటే నేను దీంట్లో లీనమైపోయినాను ఈ స్టోన్లో ఏమున్నాయి దర్శనాలు మీకు అందిద్దామని చెప్పేసి మొత్తానికి మన కైలాస పర్వతం అయితే స్పష్టంగా దర్శనం ఇస్తుంది మీరు దర్శనం చేసుకునే మంచిగా అని కామెంట్ చేయండి ఇది సరే ఒక కైలాస పర్వతము సూక్ష్మ రూపంలో ఇంట్లో నిక్షిప్తమైంది ఈ కైలాస పర్వతము అమ్మ శ్రీచక్రంతో పాటు డైమండ్ డైమండ్ రూపంలో చూడండి డైమండ్ వేసుకుంటే ఇట్లా ఎన్ని రకాల అందులో ఉండే షైనింగ్ అన్ని రకాలుందో ఈ పర్వతంలో డైమండ్ రూపంలో ఉంది అని మనకు సూచనలాగా అనిపిస్తుంది మీకు దిన ఇంత మహత్తరమైన నష్టం ఉంది దర్శనం ఇస్తే మీరు ఏమైనా కామెంట్ చేస్తారో ఏమేమి నడబడ్డాయో మీరు ఒక్కసారి నాకు చెప్పండి చూడండి ఇది ఒక పర్వతం పర్వతం పైన ఇది ఏముంది ఇది బర్రె అంటే ఎవరికి వాహనం బర్రె ఎమ్ముడి వాహనం బర్రె కూడా ఉంది చూడండి మొక్కన్ని ముక్కు పండుకున్నట్టుగా చెలు తర్వాత పైకి ఏం ఎట్లా తిట్టాలనిపిస్తుంది మీకు పులి ఉన్నట్టుగా ఉంది పులి చూడండి కాళ్ళు ఈ తల మూసుకొని పోతున్నట్టుగా కూర్చున్నట్టుగా తోక కాళ్ళు పండుకొని చూస్తున్నట్టుగా కొండ బిగ్గించి పులి పులి లాగా ఉంది చూడండి ఇదే అమ్మవారి వాహనం పారతమ్మ వాహనం పులి ఇటు చూస్తే ఒక రకంగా ఉంది మీరైతే నాకు దీంట్లో కామెంట్ చేయాలి ఇంత మాత్రమైన స్టోన్ని మీకు చూపించిన చూడండి ఎన్ని రకాలు ఇంట్లో చూడండి మళ్ళీ బర్రె ముఖం వినిపిస్తుంది వాహనం కొమ్ము ఉంది చూడండి కొమ్ము మోతికిగా నంది నంది కాదు ఇది బర్రె ఎవరి వాహనం ఈ మోదం కొమ్ముంది చూడండి కన్ను వరపేసు నాకైతే ఎట్లయితే హరహర మహాదేవి శంభు శంకర మీరేమనుకుంటున్నారో నాకు చేయండి కళ్ళ మరి నాకు చెప్పండి ఓం మన శివాయ నమో నమ సర్వేశ్వరాయ నమోం నమ కేదార్నాథ్ ఈ గుట్ట ఈ చిన్న సుఖమార్గంలో దర్శనం ఇచ్చింది సర్వేశ్వరాయ నమో నమ చూసారు కదా చూస్తే ఇప్పుడు మామూలు ఉంది ఎన్నెన్ని దర్శనాలు ఇచ్చింది మనకు యొక్క గ్రహంలో అంటే స్టోన్లో ఎన్ని రకాలు ఇచ్చింది మనము లైట్ తీసి చూస్తే నార్మల్ స్టోన్ లాగా ఉంది ఇది ఈ స్టోన్కి ఎంత మహిమ ఉంది మీకు అర్థమైంది అనుకుంటా చూసిన దర్శనాలు ఎంతో మీకు మహత్తరమైన దర్శనాలు ఇవి చూస్తే నార్మల్గా రాయిలా ఉంది కానీ ఇందులో ఎంత మంచిగా ఉన్నాయంటే మన దర్శనము మొత్తము ఇందులోనే మనం చూసేసాం అనుకుంటాం చూడండి ఈ గుండమే అనమాట అని చెప్పింది కేదార్నాథ్ కుండ ఇది మీకు చూడండి విఘ్నేశ్వరు కుండంతో ఇటు చూస్తే నంది చూడండి కండ్లు ఇటు చూడండి ఇది ఒక చిన్న కొండ పైన చూడండి ఎట్టి చూసిన దర్శనాలే ఉంది ఇది కంట్రోల్ నోట్ సాప్ ఉంది ఇది చూడండి ముఖం వరాహంది చూడండి ఎంత మహత్తరమైన ఈ డైమండ్ కంటే విలువైన విలువైన ఈ స్టోను పౌర్ణమి ఆయన తప్పకుండా దేవుడి ముఖ్య దర్శనం ఇచ్చినా నాకు కామెంట్ చేయండి നീ ദിവ്യൂപ സന്ദർശനം പറഞ്ഞ ധനു നൈറ്റന്